Hi friends, welcome to our channel. మిస్సమ్మని రాథోడ్ అడుగుతూ ఉంటాడు, నీకు ఆయన మీద ఉన్నది ప్రేమ అని నాకు అర్థమవుతోంది, నిన్ను చూస్తుంటే మా అమ్మగారిని చూసినట్టే అనిపిస్తోంది అని చెప్పటంతో మిస్సమ్మ ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది. రాథోడ్ చెప్తాడు, నీది ప్రేమో భయమో నాకు తెలియదు కానీ మిస్సమ్మ, మా అమ్మగారు చనిపోవటంతో ఆయన మనసుకి గాయమైంది, దానికి మందు మాత్రం నువ్వే మిస్సమ్మ, నాకు అలానే అనిపిస్తోంది. మీ ఇద్దరికి పెళ్ళి ఎందుకు జరిగిందా అని నువ్వు అనుకుంటున్నావు, కానీ మీ ఇద్దరి తలరాతలో అది ముందే ఆ దేవుడు రాసి పెట్టాడని నాకు అనిపిస్తోంది మిస్సమ్మ అని చెప్పడంతో మిస్సమ్మ అలా చూస్తూ ఉండిపోతుంది. చాలా ఎమోషనల్ అయిపోతుంది. నాకు చెప్పాలనిపించింది చెప్పాను మిస్సమ్మ, తప్పుగా అనుకోకు అని చెప్పి రాథోడ్ వెళ్ళిపోతాడు. ఇక మిస్సమ్మ అమర్ని కలిసినప్పటి నుంచి పెళ్ళయ్యే వరకు జరిగిన సంఘటనలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. నిజంగానే ఇది నా తలరాతేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మను చాలా ఆవేశంగా కార్లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్దామని కారు ఎక్కుతుంది. ఇక ఒక్కసారిగా వెనకాతల అమ్ము కూర్చొని ఉంటుంది సీట్లో. అమ్ముని చూసి ఒక్కసారిగా అరుణే గుర్తుకు వస్తుంది. మనుకి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమ్మో నువ్వా, నువ్వేంటి కారులో ఎందుకు కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు మా ఇంట్లోకి చొరపడ్డావు, ఎవరినైనా అడిగావా? కానీ నేనెందుకు అని అడిగానా? కాదు కదా, పోనివ్వు అని చెప్పటంతో అమ్మో ఏంటి పొద్దున్నుంచి నువ్వు అదోలాగా మాట్లాడుతున్నావు నాతోటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ముందు నువ్వు కార్తీ పద అని చెప్పి చెప్తూ ఉంటుంది చాలా కోపంగా. ఇక మను తప్పేది లేక అమ్మును తీసుకుని కారులో అలా వెళ్తూ ఉంటుంది. అమ్ము మను వెళ్ళటం నీలా చూస్తుంది. ఇదేంటి మా మేడం గారితోటి అమ్ము వెళ్తుందేంటి, అమ్మునే మేడం గారిని తీసుకెళ్తున్నట్టుగా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మను కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్ము చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మనుకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఏంటి ఏసీ ఉన్నా సరే నీకు అంత చెమటలు పడుతున్నాయి, భయపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతకీ ఎక్కడికి తీసుకువెళ్తున్నావు నువ్వు అని మను అడుగుతూ ఉంటుంది. నీ చావు దగ్గరికైతే కాదు, నువ్వు మమ్మల్ని అడగకుండానే మా ఇంట్లోకి చొరపడ్డావు కదా అని మనుని అమ్ము అడుగుతూ ఉంటుంది. మను షాక్ అయిపోతుంది. మా ప్రేమలని తీసుకువెళ్ళిపోయావు, మా అమ్మని మా నుంచి దూరంగా తీసుకువెళ్ళిపోయావు, నువ్వు మా అమ్మ ప్రాణాలు తీసావని తెలిసినా నేను ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు. సాయంత్రం లోపు వెళ్ళిపోమని నీకు ఒక అవకాశం ఇచ్చాను, అయినా సరే నువ్వు ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నావు. మిస్ అమ్మని ఏదో చెయ్యాలని ప్లాన్ చేశావు, ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు, నువ్వు ఎలా ఊరుకోమంటావు అని చెప్పి అమ్ము అడుగుతూ ఉంటుంది. నేనేమీ చెయ్యలేదమ్ము అని మను చెప్తూ ఉంటుంది. తేనె పలుకులు పలుకుతూ మమ్మల్ని మోసం చేస్తున్నావు అని చెప్పి అమ్ము అంటూ ఉండటంతో మను చాలా భయపడుతూ ఉంటుంది. ఇక్కడ కారు ఆపు అని చెప్పి అమ్ము చెప్తుంది. ఇక కారు దిగుతుంది. ఎందుకు అమ్ము ఇక్కడికి తీసుకొచ్చావు అని మనోహరి అడుగుతూ ఉండగా కార్ డిక్కీ ఓపెన్ చేసి అందులో మనోహరి బట్టలు సామాన్లు అన్నీ సూట్ కేసులో సర్ది ఉంటాయి. అదిగో నీ బట్టలు సామాన్లు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక ఎప్పుడు కూడా మా ఇంటికి రావద్దు అని చెప్తూ ఉంటుంది. ఇక మనోహరి షాక్ అయిపోతుంది. అమ్ము ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఎక్కడికి వెళ్తాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు అవకాశం ఇచ్చాను సాయంత్రంలోకి వెళ్ళిపోమని, కానీ అయినా నువ్వు మిస్సమ్మ ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నావు. ఊరుకోను, నువ్వు మర్యాదగా వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఇంకొకసారి నువ్వు మా ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా కనిపించొద్దు అని చెప్తూ ఉంటుంది. అమ్మో ప్లీజ్, ఇంకొకసారి ఏమీ చెయ్యను, నేను ఒక ముద్ద తిని ఒక మూల కూర్చొని ఉంటాను అని మను చెప్తూ ఉంటుంది. ఇంకొక అవకాశం నీకు ఇవ్వను అని మనోహరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చాలా భయపడుతూ ఉంటుంది మనోహరి. అక్కడ ఇంట్లో అమ్ము కనిపించట్లేదని అమర్, మిస్సమ్మ అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అమర్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అమ్ము మీ ఇంటికి వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. ఎవరు రాలేదని చెప్పడంతో ఇంతమంది ఉన్నారు, అందరూ అమ్ముని చూసుకోలేకపోయారా, ఎక్కడికి వెళ్తుందో కూడా కనిపెట్టుకొని ఉండలేకపోయారా అని అమర్ కోప్పడుతూ ఉంటాడు. మిస్సమ్మ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్ము ఎక్కడికి వెళ్ళిపోయిందని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్ముకేమీ అవ్వకూడదు అని చెప్పి నీలా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్ము మనోహరి అమ్మగారితో వెళ్ళిందని చెప్పనా వద్దా, వద్దులే మళ్ళీ ఎందుకు చెప్పలేదు అని నా మీదే అరుస్తారు, అందరితో పాటు నారాయణ నాకెందుకు సైలెంట్గా ఉందాం అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, పొద్దున్న మిస్సమ్మపై అలాగా అటాక్ జరిగింది, ఇప్పుడు అమ్ము కనిపించట్లేదు, ఎందుకైనా మంచిది పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు నాన్న ఏమీ అవ్వదు, అమ్ముకి ఎక్కడికో వెళ్ళి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిస్సమ్మ అయితే భయపడుతూ ఉంటుంది. దేవుడా నీకు ఇవాళ పూజ చేస్తే మంచి జరుగుతుందని అన్నావు, కానీ ఏంటిది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోపు అమ్ము తిరిగి ఇంటికి వస్తుంది. అక్కడ మనోహరి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్ము తిరిగి ఇంటికి రావటంతో అందరూ అమ్ము ఎక్కడికి వెళ్ళావు అమ్ము, నీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి అందరూ అమ్ముని దగ్గరకు తీసుకుంటూ ఉంటారు.
ఎవరితో అయినా చెప్పి వెళ్ళాలి కదా, నువ్వే పెద్దదానివి, ఇంట్లో నువ్వే అందరికీ చెప్పాల్సింది పోయి నువ్వే ఇలా చేస్తే ఎలా అమ్మో అని చెప్పి అమర్ కోప్పడుతూ ఉంటాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు అమ్ము చెప్తుంది, ఇంట్లోకి ఒక పురుగు చొరబడింది నాన్న, అది ఎవరిని కుట్టకముందే బయట విడిచిపెట్టేసి వద్దామని వెళ్ళాను అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇకప్పుడు అమర్ అడుగుతూ ఉంటాడు, ఇంట్లో పెద్దవాళ్ళం ఉన్నాం కదా, మాకు చెప్పొచ్చు కదా, నువ్వెందుకు తీసుకొని వెళ్ళావు అని అడగటంతో, అంత టైం లేదు నాన్న, అందుకనే తీసుకువెళ్ళాను, ఎవరిని కుట్టకూడదని, నాకు మా సైన్స్ లెసన్లో ఉంది దాని గురించి, అందుకనే నేనే డీల్ చేశాను అని చెప్పటంతో, బయట విడిచిపెట్టి రావటానికి ఇంతసేపు పట్టిందేంటమ్మో అని మిస్సమ్మ అడుగుతూ ఉంటుంది. మళ్ళీ తిరిగి రాకుండా ఉండాలని చాలా దూరం తీసుకువెళ్ళి విడిచిపెట్టి వచ్చేసాను అని చెప్తూ ఉంటుంది. అమ్మో సరే, ఇంకెప్పుడు ఇలాగా వెళ్ళకు ఒంటరిగా బయటికి, ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాతో చెప్పి వెళ్ళు అని అమర్ చెప్తాడు. అలాగే నాన్న అని అమ్ము అంటుంది. ఇక మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అమ్ము అని చెప్పి. మను తిరిగి కారులో వెళ్తూ ఉండగా ఒక్కసారిగా వెనక నుంచి ముందల నుంచి సౌరవ్ కారులతోటి మనోహరిని అటాక్ చేస్తాడు. ఇక ఎక్కడికి వెళ్లకుండా బంధించేస్తాడు. ఇక మను చాలా షాక్ అయిపోతుంది. సౌరవ్ అదేంటి ఇక్కడికి ఎలా వచ్చేసాడు అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇక సౌరవ్ జీప్ దిగి కిందకి దిగండి జీ అని మనుని కారులో నుంచి కిందకి దింపుతాడు. మను చాలా భయపడుతూ ఉంటుంది. ఏంటి జీ, కైసే జీ, ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు బాగానే ఉంటారులే, మీరు నలుగురిని బాధ పెట్టైనా సరే మీరు బాగుంటారు, మీరు మనోహరి కదా అని సౌరవ్ అడుగుతూ ఉంటాడు. మను ప్లీజ్ సౌరవ్, ఇప్పుడు కాదు, నేను వెంటనే వెళ్ళాలి, నాకు ఒక్క పని మిగిలి ఉంది అని చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలి జీ మీరు? మీ గురించి వెతికి వెతికి మేము అలిసిపోయాం, మిమ్మల్ని ఇంటికి తీసుకువస్తామని అక్కడ మాట ఇచ్చాము, మీరు ఇంటికి రండి జీ అని చెప్తూ ఉంటాడు సౌరవ్. ప్లీజ్ సౌరవ్, నాకు 2 రోజులు టైం ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. టైము ఇచ్చే పనే లేదు జీ, పదండి, మీరు వస్తే బాగుంటుంది, లేకపోతే బలవంతంగా మిమ్మల్ని తీసుకువెళ్లాల్సి వస్తుంది, కారు ఎక్కండి జీ అని చెప్పి ఇక సౌరవ్ చెప్పటంతో మనోహరికి ఏం చేయాలో అర్థం కాక కారు ఎక్కి కూర్చుంటుంది. సౌరవ్ మనోహరిని అలా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. రాతోడితో చెప్తుంది, అమ్ము మాట తీరులో నడిచే విధానం అన్నీ చూసే చూపు ఎందుకునో ఏదో తేడాగా కనిపిస్తోంది, ఎవరినో చూస్తున్నట్టు అనిపిస్తోంది నాకు అని చెప్తుండటంతో ఇక రాథోడ్ ఆలోచించి ఇదంతా మా అమ్మగారి తీరే, మా అమ్మగారి పోలికే అని చెప్తూ ఉంటాడు. నేను ఎప్పుడు ఆవిడ్ని చూడలేదు, మాట్లాడలేదు, కానీ నాకెక్కడో చూసినట్టు అనిపిస్తుంది ఏంటి అని చెప్పి మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉండగా పౌర్ణమి గడియలు ముగుస్తున్నాయని అరుకి అర్థమవుతుంది. పిల్లలకి నేను వండి పెట్టలేను, కానీ నా చేతులతో తినిపిస్తాను అని చెప్పి భోజనం వండి అంజుకి, ఆకాష్కి, ఆనంద్కి తినిపిస్తూ ఉంటుంది. చాలా ప్రేమగా అరులాగా కబుర్లు చెప్తూ తినిపిస్తుంది వాళ్ళకి. ఇక ఆఖర్న దిష్టి కూడా తీస్తుంది. ఇక అంజు అనుకుంటుంది, అమ్ము అచ్చు అమ్మలానే చేస్తుంది కదా, అమ్మలాగా మనల్ని చూసుకుందామని అనుకుంటుంది, కానీ మనమేమో అమ్ముని దూరం పెడుతున్నాము అని చెప్పి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు.